అంధుల మహిళా టీ20 వరల్డ్ కప్‌లో భారత జట్టు గెలుపుపై హర్షం వ్యక్తం చేసిన మంత్రి డా.డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి*. 42 పరుగులతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన విశాఖ ప్రభుత్వ బాలికల అంధుల రెసిడెన్షియల్ పాఠశాల 10వ తరగతి విద్యార్థిని కరుణ కుమారి. మ్యాచ్లో కరుణకుమారి చూపిన ప్రతిభ రాష్ట్రానికి గర్వకారణం. కరుణకుమారికి మనస్ఫూర్తిగా ప్రత్యేక అభినందనలు. మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి. అంధుల మహిళా టీ20 వరల్డ్ కప్‌లో భారత జట్టు గెలుపుపై రాష్ట్ర దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం నాడు విడుదల చేసిన పత్రికా ప్రకటనలో ఆయన మాట్లాడుతూ, ఫైనల్లో నేపాల్పై అద్భుత విజయం సాధించిన భారత జట్టుకు శుభాకాంక్షలు. జట్టు సభ్యుల సమిష్టి కృషి, అకుంఠిత దీక్ష, పట్టుదలతో విజయం సాధించారు.
ఈరోజు కొలంబోలో జరిగినటువంటి అంతర్జాతీయ అంధ మహిళల క్రికెట్ టోర్నమెంట్లో భారత జట్టు విజయం సాధించడం పట్ల నేను అభినందనలు తెలియజేస్తూ, ఇది విజయం చాలా దేశానికి మన రాష్ట్రానికి కూడా గర్వకారణం. ఇందులో కీలకంగా పి కరుణకుమారి అనేటువంటి విశాఖపట్నంలోని అంధుల బాలికల గురుకుల పాఠశాల చెందినటువంటి ఈ విద్యార్థిని ఈ జట్టులో కీలకంగా వ్యవహరించారు. ఈ జట్టులో ఆవిడ ఆ పాప 42 రన్స్ 27 బాల్స్ తోటి ఆ జట్టు విజయాన్ని తోడ్పాటు చేశారు. ప్రభుత్వ అంధుల గురుకుల పాఠశాలలో చదువుతూ ఈ విధంగా విజయం సాధించినందుకు విద్యార్థిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ పాప అల్లూరి జిల్లా మన్యం జిల్లా అల్లూరి సీతారామ జిల్లా చెందినటువంటి ఆ జిల్లాలో జన్మించిన పాప. ఈ పాపకి మనం మన రాష్ట్ర గౌరవాన్ని, భారతదేశ గౌరవాన్ని పెంచినందుకు మా అభినందనలు తెలియజేస్తూ పూర్తిగా ఆ పాపకు అండగా ప్రభుత్వం ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.